శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి చక్కటి పచ్చడి నిలవ ఆగుతుంది. మనం సరైన పద్ధతిలో పెట్టుకుంటే ఏటికి ఏడాది నిలవ ఉంటుందండి. అటువంటి పచ్చడిని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, మునక్కాయ ఆవకాయ, అదే మునక్కాయ పచ్చడి అనొచ్చు, లేకపోతే మునక్కాయ ఆవకాయ అనొచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి దానిని చూపిస్తున్నానండి. చూడండి, ఇలాంటి మునక్కాయలు తీసుకున్నాం, చెట్టును కోసి తెచ్చుకున్నాము. ఇప్పుడేనో ఒక అర్ధగంట అయింది. బట్ట పెట్టి తుడిచేసి ఇలా పక్కన పెట్టాం. అయితే ఇగో ఇక్కడ మీకు కట్ చేసి ఉంచాను ఇంతంత ముక్కలు. కొన్ని కొన్ని చిన్నపిల్లలు ఏమైనా అడిగితే ఇగో ఈ ముక్కలు సైజులో చేశానన్నమాట అండి. అలాగే ఇది కూడా తరిగి చూపిస్తాను. అయితే దీనికి మేము ఎలా పెట్టుకుంటామంటే ఆవకాయలా పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి ఆవు పొడి అనేటువంటిది ఆడుకున్నానండి. ఇక కారపొడి కావాలి, తగినంత ఉప్పు అనేటువంటిది కావాలి. ఆ ఉప్పు కూడా రాళ్ళు ఉప్పు పొడేనండి. ఇక ఇంగు ఒకటి, నువ్వుల నూనె అనేటివి ఏ పచ్చడి పెట్టుకోనివ్వండి, మేము నువ్వుల నూనె తప్ప ఇంకొకటి అనేది వేసుకోమన్నమాట. ఈ నార ఇలా వచ్చినంత తీస్తాను, ఎక్కువ తీయను. ఈ నార వచ్చినంత తీసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే తిన్నాడప్పుడు ఎలాగైనా మనం మునక్కాయ నవలేసాక ఆ పిప్పిని పడేయటం అనేది అందరికీ తెలుసు కదండి, అదనమాట. అయితే ఈ సుత్తది ఇక్కడ దాకా కూడా తీసేసాను. ఇన్ని ముక్కలు వచ్చిందండి. ఇప్పుడు చూసారండి, సరిగ్గా ఇది మూడు పెద్ద కాయలు ముక్కలు అనమాట. దీంట్లోకి నేను ఏ ఏ పాలతోటి ఎలా వేస్తాననేది చెప్తానండి. ఇదిగో మీకు డౌట్ వస్తుందేమో, నేను పెట్టింది అంటే ఇలా తీసాను. ఇగో చూసారండి, మీకు మునక్కాయలు సరిగ్గా నిరుడు ఈ రోజుల్లో పెట్టిన పచ్చడేనండి, బయటే ఉంచాను. చూసారా, మొన్న కూడా వేసుకుని చిన్న చపాతీలోకి నంచుకోవచ్చు, ఇడ్లీలోకి నంచుకోవచ్చు, వేడివేడి అన్నంలోకి మజ్జిగ చొక్కుంటే చేసుకోలేని రోజుని ఈ పచ్చడి వేసుకుని తినేయచ్చండి. రోజు ఆవకాయ వేసుకోలేం కదా, సరిగ్గా నిరుడు ఈ రోజుల్లో పెట్టిన పచ్చడి ఇగోండి మునంకాడ చూడండి ఇలా ఉంది. అర్థమైందండి. ఇప్పుడు మనం పచ్చట్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే అందరూ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, నేను కొన్నింటిని ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఫ్రిడ్జ్లో పెట్టేవి ఎలా అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినవలసి వస్తుంది కాబట్టి వాసన కానీ బూజు కానీ ఏమీ రాదండి. సరే, అన్నీ తగినంత పాలలో ఉండాలన్నమాట. ఇక ఈ ముక్కలకి ముందర నేను ఆవు పొడి అంటే పసుపు వేస్తున్నానండి, శుభస్కరం కదా, పసుపు అనేది వేసేసుకుందాము. ఇగో ఒక ఈ స్పూన్ చక్కగా ఇగో ఇలాగా పసుపు అనేది వేసేసాను, చూసారండి, అది పసుపు. ఇక రెండోది ఏమిటంటే ఆవు పొడి అనేది వేస్తున్నానండి. ఆవు పొడి ఇంకో ఆడి పెట్టుకున్నాను చూసారండి, మిక్సీ జార్లో ఆవుకున్నాను చక్కగాను. ఇలాగా ఒక స్పూను.
ఇంకొక నిండా రెండు స్పూన్లు వేసేద్దామండి. కొంచెం మిగిలితే ఏదైనా కూరలోకో పచ్చట్లోకో ఇది రెండు స్పూన్లు నిండా అయినట్టండి. ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇక ఉప్పు, ఉప్పు అనేటువంటిది జాగ్రత్తగా చూడండి, ఎక్కువ వేసుకోవద్దు. ముందరే రెండు స్పూన్లు నిండా ఉప్పు అనేది వేద్దాం. ఎందుకంటే ఇగోండి ఇలా వేద్దాము. తక్కువ అయితే మూడో రోజున కలుపుకుని జాడీలోకి ఎత్తి కడతాను కాబట్టి తక్కువ అయితే అప్పుడు చూసుకోవచ్చు అనమాట. ఈ ఉప్పు వేసేసాను. ఇప్పుడు కారపొడి ఎంత వేస్తాను అంటే అండి దగ్గర దగ్గర నాలుగు చెంచాలు వేస్తాను చూడండి. ఎందుకంటే ఇగో ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు అండి. అయితే ఈ నాలుగు వేసేసిన తర్వాత ఇంక ఇందులోకి ఏం వేస్తారు అని అడుగుతారు. ఇదిగో ఇది నువ్వుల నూనె అండి. కప్పుడు నువ్వుల నూనె తీసుకున్నాను, ఇంకా క్యాన్లో ఉంది, తక్కువ అయితే కొంచెం పోసుకోవచ్చు. ఇక మెంతులు అనేది ఒక అర టీ స్పూన్ దాకా ఉంటుంది. మెంతులు అనేది వేసేసి, ఇది మెంతి పొడి కొంచెం ఆవాలు కలిపింది, ఒక ఎండుమిరపకాయ ఆడిన పొడి, ఇది ఒక పావు టీ స్పూన్ ఉంది, వేసేసాను. ఇక నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కావాల్సిన వాళ్ళు చితకమొత్తి వేసుకుంటారు. మేము ఎలా తింటామనేది కూడా చెప్తానండి అప్పుడు. అయితే ఇంగువ అనేటువంటిది ఇంచుమించుగా ఒక అర టీ స్పూన్ దాకా ఉండాలి ఇంగువ. ఇంగోండి ఇంత ఇంగువ పొడి వేస్తేనే దీనికి రుచి వస్తుంది, ఆవకాయకు రుచి ఇంగువ అనమాట అండి. అర్థమైందండి. ఇప్పుడు దీంతో ఈ చెంచాతోటి ఇలా, మరి దీనికి పులప అనేది కావాలి కదండి. మరి ఆ పులప రావాలంటే నిమ్మకాయ అది బాగుండు. చింతపండు గుజ్జుని తయారు చేసుకో. అయితే నేను చింతపండు గుజ్జును కూడా మీకు వీడియోలో పెడతాండి. నాలుగు మెంతి గింజలు, చిన్న బె వేసనల బెల్లం వేసేసండి. ఇలా గుజ్జుని తయారు చేసుకుంటాను. అయితే ఈ గుజ్జుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చెప్పకపోవడం ఏంటి, ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ప్లాస్టిక్ వాడద్దు అంటున్నారు కాబట్టి మరి చేతులు అవి లేకపోతే దలసడి మాట ప్లాస్టిక్ డబ్బా. అయితే తీసిన వెంటనే నేను ఫ్రిడ్జ్లోంచి అలా వేసేయనండి. ఏం చేస్తా అంటే అండి, ఒకసారి ఇలా మూకుడు పెట్టుకుని ఇంకా నీరు చుక్క లాంటిది ఏదైనా ఉంటుందేమో అనుకుని ఆ చల్లతనం అంతా పోయి బుసబుస పొంగుతున్నాడప్పుడే కట్టేసి అందులోంచి ఇందులోకి తీసేసాను. అయితే అండి ఇది నిండా రెండు స్పూన్లు ఉన్నట్టండి. మనం తక్కువ అయితే కరెక్ట్గా సరిపడుతుందండి. ఎక్కువ పులప అనేది తినలేం కాబట్టి ఈ చింతపండు పుల్లటి చింతపండు కాబట్టి ఈ రెండు నిండా స్పూన్లది వేసేసాను. దీన్ని ఊడ్చేస్తాను తర్వాత. ఈ వేసేసిన తర్వాత ఇప్పుడు నూనె పోసేసి చేత్తోటే కలుపుతాండి. ఎందుకంటే చేయి పెట్టందే పని అవ్వదు. చక్కగా తోముకుని పసుపు చెయ్యండి, నాది రోజు పసుపు రాసుకుంటాం కదా, పసుపు చెయ్యి. ఈ పొడి చేత్తోటి ఈ నూనెని ఇలా పోసుకుని సగం దాకానే పోద్దండి. ఇంకో చూశారు కదా, పోసుకుని ఇప్పుడు దీన్ని ఇలా గుచ్చెత్తేసుకుందాం. ఇలా గుచ్చెత్తేసుకుంటే ఇక చక్కగా కారం ములక్కాయలకి అది అంటుతుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఈ పచ్చడి పెట్టుకోవడం పెద్దంత కష్టం కూడా కాదు, సులువుగా అయిపోతుంది. చక్కగా చాలా చాలా. మరి దీంట్లో కొంతమంది నూనె కాచి అదేంటి దాన్ని ఏమంటారు, జీలకర్ర అలాంటివి పోపులు పెడతారు. నేను అదేమీ పెట్టనండి, చెప్తున్నాను కదా, ఇలాగే చే అంతగా కావాలి అనుకుంటే మనకి తినేటప్పుడు చిన్న మూకుడు ఉంటుంది కదా, ఒక మినప గింజ, తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, కొద్ది జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ రబ్బ వేసి కట్టేసి వెల్లుల్లిపాయ రబ్బ వేసి ఆ తినేదాన్ని ఒక రోజుకో రెండు రోజులకో ఏం చేస్తామంటే చక్కగా ఉంచుకుంటామండి. ఇది నేను చేసేటువంటి ములంకాల పచ్చడి అనమాట. అర్థమైందండి? ఇప్పుడు ఇది ఊరితే ఈ పిండి అంతా దీనికి సరిపడుతుందండి. ఈ పిండి అంతా దీనికి సరిపడుతుంది. కొంచెం పులపైన తక్కువ అయ్యిందే అనుకుందామండి. అప్పుడు ఆ ఫ్రిడ్జ్లోంచి ఒక స్పూన్ తీసేసుకుని మళ్ళీ మూకుడు పెట్టి వేడి చేసి చల్లారిన తర్వాత దీంట్లో కలిపేస్తాండి. ఉప్పు అనేటువంటిది ఉప్పుప్పగానే ఉంది అంటే కరెక్ట్గా సరిపడుతుంది. ఈ ముక్కలకి అది ఊరి చక్కగా సరిపడు. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేస్తే ఈ మునక్కాయలు కూడా ఊరి చాలా బాగుంటుందండి. మూడో రోజున జాడీలో కానీ లేకపోతే గాజు సీసా కనపడుతుంది కదండి, అలాంటి గాజు సీసాలో కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడిలో కొంచెం పులప కావాలేమో అడుగుతున్నాను, రుచి చూడమన్నాను. పులప, ఉప్పు, కారం అన్నీ సరిపడిందా? ఇంకేమైనా కావాలా? ఏమీ వేయక్కర్లే, అన్నీ కరెక్ట్గా సరిపడి. అయితే అండి, మరి ఆ నూనె పోస్తారంటే అప్పుడే పోయానండి. ఇది ఒక సీసాలోకి పెట్టుకున్నాక చక్కగా దానిపైకి పోస్తాను. మీకు ఇప్పుడు ఎంతో సులువుగా తయారైపోయేటువంటి మునక్కాయ అంటే మరి ఇలా ఉంది కదండి, ఏమైనా ఇదంటే ఏమీ అవ్వదండి. ఇంకొక అంతగా మీకు డౌట్ వస్తే ఈ పిండిని ఇలా తీసి ఇలా పెట్టుకోండి, ఏమీ కాదు. మనం తగినంత ఉప్పు అన్నీ వేసేస్తే నూనె అనేటువంటిది జాడీలోకి ఎత్తి కట్టాక వేసుకుంటే చక్కగా మనకి పచ్చడి రుచిగాను ఉంటుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు మీకు తినేవాళ్ళు అయితే ఇప్పుడే దంచేసి వేసేసుకోవచ్చండి. కొంతమంది పాయలు పాయలు కానీ వేసుకుంటారు, కొంతమంది దంచి వేసుకుంటారు. మీరు పచ్చడిని బట్టి వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు బాగుంటుంది వెల్లుల్లిపాయలు. నేను ఒక ఆవకాయలో వెల్లుల్లిపాయ ఆవకాయని చిన్న డబ్బాలో పెట్టుకుంటామండి. అది కూడా అస్తమానం వేసుకోం. ఎప్పుడైనా అందరూ వెల్లుల్లిపాయ తినాలి తినాలి అనుకుంటుంటే మనకి భ్రాంతి లాగుతుంది కదండి, అలాంటప్పుడు వేసుకుంటాం అనమాట. ఆవకాయ రోజుల్లో పెడతాను. అర్థమైందా అండి? మీరు కూడా మీ మునగకాయ ఆవకాయని తయారు చేసుకుని చాలా సులువుగా అయిపోతుందండి. మీరు మార్కెట్ చెట్లు ఉన్న వాళ్ళు చక్కగా పెట్టేసుకోవచ్చు, మార్కెట్లోంచి తెచ్చుకోండి. మంచి కాయలు, ఫ్రెష్ కాయలు తెచ్చుకుని అది మళ్ళీ ఫ్రిడ్జ్లోనే అవి పెట్టకుండగా వెంటనే పచ్చడి చేసేసుకోండి. అర్థమైందా? మునక్కాయ ఆవకాయ తయారు చేసుకోవడం ఎంత సింపుల్ అర్థమైంది కదండి. అంటే అన్నీ ఎక్కువ పెట్టుకోకండి, కొంచెం కొంచెం ఒక చిన్న చిన్న సీసాడు ఇలాంటివి సీసాల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ సీసాడు మళ్ళీ ఏటికా. ఇప్పుడు చూడండి, నేను చూపించిన పచ్చడి నిరుడు పెట్టిందండి, అరంతా మిగిలింది, మళ్ళీ కొత్తది పెట్టాను. అది ఎప్పుడో రెండుసార్లు వాడేసుకుంటే అయిపోతుంది, ఈ కొత్తది వాడుకుంటాం.
అర్థమైందండి మీకు మునక్కాయ ఆవకాయ తయారు చేసుకోవడం పచ్చడి? మరి మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి కామెంట్స్లో తెలియజేయండి. పిల్లలు మునక్కాయలు బాగానే తింటారు కాబట్టి వాళ్ళకి అన్నంలో కలిపి పెట్టి నవలమనండి. ఆ మునక్కాయ యొక్క విటమిన్స్ వెళ్తుంది. ఇందులో ఏమీ ఉడికించినవి లేవు, మనకి హానికరం చేసేవి ఏమీ లేవండి. అర్థమైందా అండి? మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమనండి. అలాగే మీ కామెంట్స్ని తెలియజేయండి, ఇది బాగుంది, ఇది బాగోలేదు, లేకపోతే ఇలా చెప్పారు అలా చెప్పారు అనేటువంటి విషయాలను కామెంట్స్లో తెలియజేయండి. లేకపోతే అమ్మాయి ఇంకా ఇలా చేస్తే ఇంకా బాగుంటుందేమో అనే సలహాలను కూడా ఇవ్వవచ్చు. మరి ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.